హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి థ్రెడ్ పైపింగ్ మనం టైట్గా ఎలా తయారు చేసుకోవాలో చెప్తాను. మొన్న ఒక సిస్టర్ అడిగారు, అన్నయ్య థ్రెడ్ పైపింగ్ అసలు టూ సైడ్స్ పాదంతో నాకు రావట్లేదు అని చెప్పేసి. పాదాన్ని నేను ఒక సైడ్ కొట్టుకున్నానండి. కొట్టుకొని ఆ యొక్క సూదిని ఏం చేశాను అంటే, మనం అటునుంచి కూర్చున్నప్పుడు రైట్కి పోయేటట్టుగా నేను చేసుకున్నాను. లెఫ్ట్కి ఏమో మనకి థ్రెడ్ పడుతుంది, ఇటు నుంచి చూస్తే మీకు రైట్ అనిపిస్తుంది. ఇక చూడండి, ఇలా థ్రెడ్ వచ్చేసి నేను యువతల పక్కకు పడేటట్టుగా పెట్టేసుకొని ఇక కొంచెం సందు పెట్టుకొని ఇగ ఇలా పాదాన్ని కొట్టేసాను అనమాట. కొట్టేసి టైట్గా వేసుకుంటున్నాను. టూ సైడ్స్ పాదం అనేది ఇగ ఇలాగే కొట్టి మనం తయారు చేసుకోవాలండి. అప్పుడు మనకు టైట్గా వస్తుంది అనమాట బ్లౌజ్. ఓకేనా? బ్లౌజ్కి పైపింగ్ నీట్గా మనకి చక్కగా వస్తుంది. ఇలా నీట్గా తయారు చేసుకోవాలి చక్కగా. చూడండి ఎంత నీట్గా వస్తుందో మనకి. చూడండి ఎంత సాఫీగా అయిపోతుందో మనకి. క్రాస్ కటింగ్తో మనం ముక్కలు కట్ చేసుకొని ఇలా మనం తయారు చేసుకోవాలన్నమాట థ్రెడ్ని. చాలా ఈజీగా చక్కగా అయిపోతుంది. ఇప్పుడు అది వేసే విధానం కూడా నేను చూపిస్తాను మీకు ఎలా వేయాలో. టైట్గా రావట్లేదు టైట్గా రావట్లేదు అన్న వాళ్ళకి ఇప్పుడు ఈ వీడియోతో క్లియర్ అయిపోతుంది అనమాట మొత్తం. ఫస్ట్ తయారు చేసుకునేటప్పుడే ఇలా చేసుకోవాలి. టూ సైడ్స్ పాదమైన వన్ సైడ్ పాదమైనా మనం ఫస్ట్ టైట్గా తయారు చేసుకోవాలి. ఓకేనా? థ్రెడ్ పక్కనే కుట్టు పడేటట్టుగా మనం పాదాన్ని సెట్ చేసుకోవాలన్నమాట. అప్పుడు మనకు టైట్గా వస్తుంది. ఓకేనా? ఇప్పుడు మనం లైనింగ్కి ఎలా వేసుకోవాలో చూపిస్తాను. దగ్గర నుంచి చూపిస్తున్నాను చూడండి, చాలా దగ్గర నుంచి. ఇక పని వెంటనే మీకు అర్థమైపోవాలన్నమాట. పని చూపించడం ఎంత ముఖ్యమో మనం పనిని పట్టడం కూడా అంతే ముఖ్యమండి. ఏ నెక్కుకైనా కూడా మనం ఇలాగే వేసుకునేది, వేసుకునే విధానం అయితే మారదండి. నేను బ్యాక్ పార్ట్కి ఎలా వేస్తున్నానో చూడండి. చక్కగా పైపింగ్ వచ్చేసి ఇలా పెట్టేసి చక్కగా చూడండి, పర్ఫెక్ట్గా ఇలా పెట్టేయాలన్నమాట. ఇలా పెట్టేసి నీట్గా ఇలా వేసుకోవాలి. అర్థమైంది కదా? ఇక చూడండి చేతులు ఎలా చేస్తున్నానో. ఈ చేతులు ఇగ ఇలా పైపింగ్ ఇలా మరీ గుంజొద్దండి, మీకు గుంజినట్టుగా అనిపిస్తుంది కానీ గుంజకుండా పైపింగ్ని కొంచెం దాని మీద ఉండేటట్టుగా చేసుకొని ఇలా వేసుకోవాలన్నమాట. మంచిగా వస్తుంది అనమాట. కొంచెం లైట్గా అలా టైట్గా పట్టడం వల్ల పైపింగ్ ఏమవుతుందంటే మనకి మన టైట్గా వస్తుంది. పట్టేటప్పుడు మనం ఎంత అయితే పడతాం, లూజ్గా పడితే లూజ్గా వస్తుంది అనమాట. అందువల్ల అలా. ఇప్పుడు మెడలు కూడా ఎలా తిప్పుతానో చూడండి, వేసి చూడండి ఎంత నీట్గా వస్తుందో మనకి. ఇలా ఇలా అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ పాదం మందం ఖర్చుతో కరెక్ట్గా ఇప్పుడు దీన్ని కూడా తిప్పాలన్నమాట మనకు. చూడండి ఇలా ఇలా తిప్పుతుండాలి. ఇలా క్లాత్ కూడా తిరగాలి థ్రెడ్తో పాటు. థ్రెడ్నేమో పాదానికి సూదికి అనుకూలంగా మార్చుకుంటూ క్లాత్ని తిప్పుతూ ఉండాలన్నమాట ఇలా చేతులతో ఆ రౌండ్స్ దగ్గర అలా తిరగడం వల్ల మనకి పర్ఫెక్ట్గా కరెక్ట్గా వస్తుంది మనకి ఏదైనా. చూడండి చక్కగా మనకి ఈజీగా వస్తుంది. ఓకేనా? ఇలా వేసిన తర్వాత ఇప్పుడు మనం ఏం చేయాలి అంటే ఇలా ఇలా మనం ఒరిజినల్కి మనం ఏం చేయాలంటే ఇలా సెట్ చేసుకోవాలి. ఫస్ట్ కదలకుండా మంచిగా ఇలా పెట్టేసుకొని నెక్కుని ఒక దగ్గరికి ఒత్తుకోవాలి. ఇలా మనం పైన తక్కువ కట్ చేస్తాం కదా నెక్కుని, అలాగే దీన్ని కూడా ఒక దగ్గరికి నన్ను నీట్గా ఇలా ఒత్తేసుకొని పర్ఫెక్ట్గా ఇలా అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ ఇగో రెండు చేతులు ఇలా అని ఇగో ఇలా మనం దగ్గరికి తీసుకెళ్ళి ఇగో ఇలా కుట్టు వేసుకోవాలి. ప్రతిదీ మీకు అణువణువు చూపిస్తున్నాను చూడండి. పైపింగ్ వేయడం ఏంటి అంటే చాలా ముఖ్యమండి ఈ రోజుల్లో. పైపింగ్ రాకపోతే టైలరింగ్ రానట్టేనమాట ఈ రోజుల్లో. ఒకప్పుడు ఏంటి అంటే చేతి పని బాగా నడిచేది, ఇప్పుడు లోడింగ్ పైపింగ్ బాగా నడుస్తుందండి ప్రతి చీరకి, డైలీ వేర్ చీరలకు కూడా. ఎందుకంటే మనుషులకి ఏంటి అంటే ఉండగా ఉండగా షార్ట్ కట్లో గట్టి పని చూసుకుంటున్నారు. అది మిషన్ కుట్టా చేతి పని అనేది కాదు, నీట్గా ఉందా లేదా అనేది వాళ్ళ వాళ్ళ ముఖ్య వాళ్ళకి ముఖ్యం అన్నమాట. మనం కూడా అలాగే తయారు చేసి ఇవ్వడం మన బాధ్యత. అందువల్లనే మనం పైపింగ్ పర్ఫెక్ట్గా నేర్చుకోవాలండి. ప్రతి చీరకి కూడా పైపింగ్ అనేది ఇలా వేసుకుంటే ఇక వాళ్ళకి చేతి పని బాధ ఉండదు, ఎప్పటికి కూడా బేజార్ అనేది ఉండదు అనమాట. ఇలా మనం చక్కగా చేతులతో ఇలా తిప్పుతూ ఉండాలన్నమాట పైపింగ్ని. చూడండి, ఇప్పుడు ఆ క్లాత్ని కూడా నేను ఎలా అయితే తిప్పామో ఇలాగే ఇప్పుడు దీన్ని కూడా తిప్పుతున్నాను. ఓకేనా? ఒరిజినల్ క్లాత్ని ఇలా ఇలా వేసేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత ఇప్పుడు మనం ఏం చేయాలంటే బ్యాక్ పార్ట్ని కూడా వేసుకుందాం. బ్యాక్ పార్ట్గా ఇలా అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ ముడతలు లేకుండా ఎగస్ట్రా వచ్చిందంతా కింది వైపుకి వదిలేసి చక్కగా మనం పాదానికి ఇలా అందజేసుకుంటూ చక్కగా స్టిచ్చింగ్ చేసేయాలి. ఇలా వేసిన తర్వాత దీన్ని కట్ చేసేసుకోవాలి. పాదం మందం ఖర్చు ఉంచి తీసేసుకోవాలన్నమాట. ఎగస్ట్రా పీస్ మొత్తం తీసేయాలి. ఇప్పుడు నెక్కును కూడా సేమ్ యాజ్ it ఈస్గా ఇలాగే కటింగ్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసిన తర్వాత అక్కడక్కడ కాటు పెట్టాలండి.
రౌండ్స్ దగ్గర కుట్టు తెగకుండా థ్రెడ్ దగ్గరికి అని ఇంక ఇలా కొసతోనే మన కత్తెర కొసతోనే ఈ కాట్లు అనేవి పెట్టుకోవాలి. ఇప్పుడు రివర్స్ తీసేసుకోవాలి. చూడండి, మొన్న పలక మెడకు చూపించానండి, చాలామంది చాలా బాగుంది అన్నయ్య అని చెప్పేశారు. ఇక రౌండ్ మెడకు కూడా అడిగారు కాబట్టి పెడుతున్నాను. అలాగే మ్యాక్సిమం అన్ని మెడలకి కూడా పైపింగ్ ఎలా వేయాలో పెడతాను, కానీ నాకు కామెంట్ కావాలన్నమాట. మీ యొక్క కామెంట్ పెట్టండి అన్నయ్య అని చెప్పేసి మీరు కామెంట్ పెడితే నేను పెడతాను. మీకు ఏ మెడకి రావట్లేదో చెప్తే నేను ఆ మెడకి చేసేటప్పుడు పైపింగ్ చూపిస్తాను అనమాట. ఓకేనా? ఇలా కొంతమంది ఏమో చాలా పర్ఫెక్ట్గా వచ్చింది అన్నయ్య పైపింగ్ అంటున్నారు, కొంతమంది ఏమో అన్నయ్య నాకు అసలు రాలేదు అంటున్నారు. ప్రాక్టీస్ మీద వస్తుందండి ఏదైనా. ఇప్పుడు ఇది చూడండి, చక్కగా ఎంత నీట్గా ఉందో మనకి, చక్కగా చూడండి ఎంత నీట్గా వస్తుందో మనకి. అలా వేసుకోవాలన్నమాట మన పైపింగ్ అనేది చక్కగా. ఇలా చూడండి టైట్గా ఎంత బాగా వస్తుంది, దగ్గర నుంచి చూపిస్తున్నాను మీకు. కుట్టు కూడా దాని పక్కనే పడుతుంది. అలా మనం ఫినిషింగ్ చూపించాలన్నమాట కస్టమర్కి. నెక్ కూడా మనకి చాలా రౌండ్గా వచ్చేసింది చూడండి, ఎంత రౌండ్గా వచ్చిందో మీకే అర్థమవుతుంది కదా, చక్కగా నీట్గా ఉంది మనకి. ఓకేనా? ఇప్పుడు నడుముకు కూడా వేసేద్దాం అదే ప్రాసెస్లో. దానికి కూడా ఇలాగే కుట్టు సేమ్ యాజ్ it ఈజ్గా. మన దగ్గర ప్యాటర్న్స్ కూడా ఇలాగే పర్ఫెక్ట్ కటింగ్తో అన్ని మోడల్స్ అన్ని డిజైన్స్ ఉంటాయండి. కావాలి అనుకున్న వాళ్ళు మన నెంబరు పాత వీడియోలలో చాలా వీడియోలలో ఉన్నది కంపెనీ నెంబరు, దానికి మెసేజ్ చేయొచ్చు, కాల్ చేయొచ్చు. ప్యాటర్న్స్ చాలా కరెక్ట్గా పర్ఫెక్ట్గా చేసాము. ఈ మధ్య రాఖీ ఆఫర్ కూడా పెట్టాము. ఒక్కళ్ళకి ఆరు రకాల మోడల్స్ అని పోయిన సంవత్సరం పెట్టాము, ఈ సంవత్సరం కూడా పెట్టాము. ఇప్పుడు ఆ ఆఫర్ అయితే నడుస్తుంది. చక్కగా బుకింగ్ కావాలి అనుకున్న వాళ్ళు చేసుకోవచ్చు. మన నెక్స్ట్ వీడియోలు అంటే దీని కింద వీడియోలలో ఒక రెండు వీడియోలు బ్యాక్కి వెళ్తే మన వీడియో ఒక మన నెంబర్ ఉంటుంది, కంపెనీ నెంబర్, దానికి మీరు కాల్ చేసి లేదంటే వాట్సాప్ చేసి అయినా డీటెయిల్స్ కనుక్కోవచ్చు. ఓకేనా? చూశారు కదా, ఈరోజు వచ్చేసి పైపింగ్ పర్ఫెక్ట్గా ఎంత టైట్గా ఎలా వేసామో చాలా, అలాగే హ్యాండ్స్ కూడా వేసుకోవాలండి. ఎంత నీట్గా వచ్చిందో చూడండి, పైపింగ్ చాలా నీట్గా చాలా చక్కగా వచ్చేసింది అనమాట. ఇలా వేసుకుంటే మనకి ఎక్కడ కూడా బ్యాడ్ నేమ్ అనేది రాదు, చాలా బాగుంటుంది. ఓకేనా? ఇలాగే మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మా ఛానల్ చూడండి. కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. పాత వాళ్ళైనా కొత్త వాళ్ళైనా మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్లు అడగండి.